దీంట్లో డిఫరెన్స్ ఏంటంటే మనకి కలర్ కాంబినేషన్ లో కొన్ని ఏంటంటే లైక్ లైక్ ఇందాక చూపించాను కదా, స్ట్రైప్స్ లో వచ్చేస్తుంది అనమాట కొన్ని ఇలా.
ఓకే.
తర్వాత కొన్ని ఏంటంటే ఇట్లా బూటాలో వచ్చేస్తుంది. దీంట్లో వచ్చేసి విత్ బ్లౌజ్ ఉన్నాయి, వితౌట్ బ్లౌజ్ కూడా ఉన్నాయి మనకి.
ఓకే.
విత్ బ్లౌజ్ వచ్చేసి టూ థౌజండ్ రేంజ్ లో ఉంది. అండ్ వితౌట్ బ్లౌజ్ వచ్చేసి sorry with blouse two thousand six hundred, without blouse వచ్చేసి టూ థౌజండ్ రేంజ్ లో ఉంది.
ఇది విత్ బ్లౌజ్.
యా, ఇది విత్ బ్లౌజ్ అండి.
ఓకే.
బ్లౌజ్ వచ్చేసి ఇలా వస్తుంది. మనకి కావాలంటే దీనిపైన వర్క్ చేసి ప్లెయిన్ బ్లౌజ్ వచ్చేస్తుంది, వర్క్ చేసుకోవచ్చు అనమాట. లేదు అంటే ఇప్పుడు నేను వేర్ చేసుకున్నాను కదా, ఇలా ఏదైనా మన డిజైనర్ బ్లౌజెస్ కూడా వేర్ చేసుకోవచ్చు అనమాట డిఫరెంట్ గా.
డిఫరెంట్. సో ఇవన్నీ కూడా ఇదే సేమ్ కదా ప్యాటర్న్స్?
అవునండి, ప్యాటర్న్ సేమ్ ప్యాటర్న్. దీంట్లో వచ్చేసి మనకి డిఫరెంట్ గా కొన్ని చెక్స్ ఉన్నాయి, కొన్ని చిన్న చిన్న బూటాస్ అలా ఉన్నాయి అన్నమాట.
Yeah ఓకే.
అండ్ నెక్స్ట్ సారీస్ చూసి లైక్ ఇప్పుడు దీంట్లోనే బనానా సిల్క్ లోనే ఇది ఎంత మొత్తం వచ్చేసి వితౌట్ బ్లౌజ్, ఇది వచ్చేసి మనకి విత్ బ్లౌజ్ అన్నమాట.
Okay.
Same saris దీంట్లో వచ్చేసి విత్ బ్లౌజ్ అన్నమాట ఇవి.
అచ్చా అచ్చా. విత్ బ్లౌజ్ వచ్చాయి.
అవునండి, విత్ బ్లౌజ్ వచ్చింది ఇలా.
వావ్, చాలా చాలా సూపర్ గా ఉందండి. ఎంత బ్యూటిఫుల్ గా ఉందంటే ఈ సారీ చూసిన అసలు నావీ బ్లూ ఈ మ్యాంగో ఎల్లో కాంబినేషన్ చాలా చాలా రేరెస్ట్ కాంబినేషన్ అన్నమాట. ఇలాంటివి వేసుకోవాలి కానీ అందరూ అడుగుతారు మీరు ఎక్కడ కొన్నారు ఈ చీర అని ఖచ్చితంగా అడుగుతారు.
ఇది సిల్క్ బట్ కానీ చాలా తక్కువ ప్రైజే ఉందండి. ఇది టూ థౌజండ్ సిక్స్ హండ్రెడే ఉంది మనకి విత్ బ్లౌజ్.
ఓకే.
దీంట్లో వచ్చేసి మీకు చెక్స్ లో ఉంటుంది, తర్వాత బూటాలో ఉంటుంది, తర్వాత సింగిల్ చిన్న చిన్న ఇలా ఇలా చూపిస్తాను, చిన్న చిన్న లైన్స్ థ్రెడ్స్ లో కావాలి అంటే కూడా ఉంటుంది.
ఓకే.
దీన్ని నేను మీకు ఎన్ని కావాలన్నా నేను లైక్ ప్రీ ఆర్డర్ కూడా తీసుకుంటాను ఈ శారీస్, ఎందుకంటే నేను ఓన్ వీవింగ్ చేయిస్తున్నాను.
ఓకే. అచ్చా అచ్చా. ఓకే.
నాకు అక్కడ వెళ్ళేసి నేను కాంటాక్ట్ లో ఉన్నారు, ఓన్ వీవింగ్ నేనే ఓన్ గా థ్రెడ్ ఇచ్చేసి కలర్ కాంబినేషన్ ఇచ్చేసి చేయిస్తున్నాను అనమాట. దీంట్లో మీకు కావాలంటే ఇమ్మీడియట్ కూడా మనకు దొరుకుద్ది. నాకు ఒక Four five days time ఇస్తే ఈ శారీస్ లో.
Right. So bamboo green అండ్ ఇది సమ్వాట్
అవును, లైక్ పిస్తా రస్ట్ కలర్ వస్తుంది.
పీచ్ బ్రౌనిష్, కొంచెం రస్ట్ కలర్స్ లో వచ్చింది అనమాట. చాలా బాగుంది.
ఇవన్నీ వచ్చేసి విత్ బ్లౌజ్.
ఓకే.
ఇది చిన్న చిన్న హ్యాండ్ తో చేసింది వీవింగ్ అనమాట.
యా, చూస్తున్నారు కదా అసలు ఈ బూటీస్ అయితే ఎంత చిన్నగా ఉందో, అండ్ మధ్య మధ్యలో గోల్డ్ ఫినిషింగ్స్ తోటి గోల్డ్ తోటి ఇలాగా వీవింగ్ వచ్చింది.
అంటే
చాలా బాగుంది. రైట్.
నెక్స్ట్ ఇవి
దీంట్లోనే సో నెక్స్ట్ ఇది వచ్చేసి కుంభకోణం సిల్క్ అండి.
కుంభకోణం తమిళనాడు.
మనకి సిల్క్ తమిళనాడులో కుంభకోణము.
యా.
దీంట్లో ప్యూర్ హ్యాండ్లూమ్ అండి. సిల్క్ మార్క్ సర్టిఫికేట్ కూడా ఉంది మనకి.
ఓకే.
ఎక్కడైనా ఏదైనా శారీ వెళ్ళి తీసుకోవాలంటే నేను ఫస్ట్ చెక్ చేసే సిల్క్ సిల్క్ సర్టిఫికేట్ నా నాతో ఉంది అనమాట.
ఓ
నాకు సిల్క్ సర్టిఫికేట్ కూడా వచ్చింది.
ఓకే.
సో నేను డైరెక్ట్ వెళ్ళి నేపిచ్చి కలర్ ఇచ్చిన శారీ అండి అది. దీంట్లో మీరు అబ్జర్వ్ చేస్తే ఏంటంటే ఇది మనకి సింగిల్ బార్డర్ వచ్చేస్తుంది. చిన్నగా కింద ఓన్లీ వింటేజ్ లుక్ లో బార్డర్ వచ్చేస్తుంది.
అవును. యా.
ఇది ఇది చిన్న బార్డర్, లైట్ వెయిట్ శారీ అండి ఇది. లైక్ మీరు ఇక్కడ అబ్జర్వ్ చేస్తే ఇదంటే జెరీ అండి, సారీ థ్రెడ్ అండి. ఇది ఎంత చిన్న చిన్న థ్రెడ్ వర్క్ అనమాట.
యా.
ఇది కుంభకోణం సిల్క్. ఇది
ఓకే. ఓ మంచి బ్లూ ఇది. రామా బ్లూ అంటారు కదా.
ఓల్డ్ లుక్ లో నేను వెళ్ళి ఇచ్చేసిన శారీస్ నీకు థ్రెడ్స్ ఇది అండి, కుంభకోణం థ్రెడ్స్ ఇవి. ఇది థ్రెడ్ అనేది చాలా బాగుంది. ఇది ఏమంటారు, మల్బరీ ఉంటుంది కదా, లైక్ పట్టు, దాంతో తీసామండి, తీసిన థ్రెడ్స్ ఇది.
పట్టు. చూడండి ఎంత మెత్తగా ఉంది, అసలు దూదిలాగా ఉంది ఇది.
సాఫ్ట్ గా క్లాత్ ఉంటుంది, లైట్ వెయిట్ శారీ అనమాట. ఏంటంటే దీంట్లో బ్లౌజ్ ఉండదు, వితౌట్ బ్లౌజ్ మనకి.
ఓకే. అచ్చా. సో ఇలా వచ్చింది.
వింటేజ్ లుక్ లో, ఓల్డ్ లుక్ లో అనమాట.
ఇది అంతా కూడా కంప్లీట్ గా రామా బ్లూ లో వచ్చింది. అండ్ బార్డర్ కూడా చాలా క్యూట్ గా ఉంది. ఈ బార్డర్ చూస్తున్నారా ఎంత క్యూట్ గా ఉందో, చిన్నగా ఉంది, హెవీగా ఉండలేదు కూడా అనమాట. అండ్ లైక్ అంటే కొంతమంది షార్ట్ ఉన్న వాళ్ళు పెద్ద బార్డర్స్ కట్టలేరు, అలాంటి వాళ్ళకి ఇవి చాలా చాలా బాగుంటుంది ఇలాంటి borders. And two side border కూడా లేదు. అండ్ కలర్ కాంబినేషన్ అయితే అదిరిపోయింది, ఇంకా చెప్పక్కర్లేదు అనమాట, అంత బాగుంది.
దీనికి
ఎస్, మరి గౌతమి చెప్పినట్టు మనకి శారీ కూడా చాలా లైట్ వెయిట్ ఉందండి. అసలు పట్టుకున్నారా లేదా అన్నట్టు ఉంటుంది అనమాట, అంత బాగుంది. చాలా బాగుంది, కంఫర్ట్ గా ఉంది. సో పట్టు అంటేనే చాలా మంది భయపడుతూ ఉంటాము, పట్టు అమ్మో చాలా హెవీగా ఉంటుంది, ఆ పట్టు చీరలు ఎవరు కడతారా బాబు పెళ్లిళ్ళకి వాటికి అనుకుంటాము. బట్ ఇలాంటి శారీస్ కనుక మనం వేసుకుని వెళ్తే మనకి చాలా కంఫర్ట్ ఉంటుంది. And at the same time చాలా రిచ్ అండ్ ఎలిగెంట్ లుక్ ఉంటుంది. ఇవన్నీ కూడా అవేనా గౌతమి? యా.
అవునండి, ఇవన్నీ కుంభకోణము.
ఓకే.
దీంట్లో వచ్చేసి గ్యాప్ బార్డర్ అనేసి ఉంది కుంభకోణంలోనే. ఇప్పుడు ఇందాక చూసింది మన సింగిల్ బార్డర్ అనమాట. దీంట్లో వచ్చేసి డ్యూయల్ బార్డర్, గ్యాప్ బార్డర్ అనేసి వస్తుంది.
అచ్చా.
ఇన్ కేస్ కావాలి అంటే దీని మధ్యలో కూడా ఈ మధ్య మనకు తంజావూరు పెయింటింగ్స్ అలా వేసుకుంటున్నారు కదా శారీస్ పైన, అలా వేసుకోవడానికి కూడా ఉంటుంది అనమాట మధ్యలో కావాలంటే.
అవును. ఓకే.
ఇన్ కేస్ హెవీగా కావాలి మనకి ఇంకా దీంట్లో అనేసి అంటే ఇలాంటి శారీస్ పైన మనం వీవింగ్ చేసుకొని వేసుకున్న తర్వాత
ఓకే, లైట్ కొంచెం పింక్ అండ్ డార్క్ షేడ్స్ లో వచ్చింది.
అవునండి ఇలా వస్తుంది. అంటే అవుట్ సైడ్ ఒక కలర్ ఉంటుంది, ఇన్సైడ్ కూడా మళ్ళీ వేరే కలర్ మనకి, లైక్ ఈ బార్డర్ కలర్ మనకి లోపల వచ్చేస్తుంది అనమాట.
ఓకే.
బార్డర్ ఏ కలర్ ఉందో ఆ కలర్ లోపల వచ్చేస్తుంది.
సో ఇవి ఏ ప్రైసెస్ లో ఉన్నాయి?
ఇవి సెవెన్ ఫైవ్ నుంచి నైన్ దాకా ఉన్నాయండి. ఇవి pure handloom with silk mark certificate ఉందన్నమాట.
Okay, silk mark సర్టిఫికెట్ తోటి ఉంటుంది.
యా,
అండ్ ఇది వచ్చేసి డ్యూయల్ బార్డర్ అన్నమాట. మనకి ఒక్క దగ్గరే టూ బార్డర్స్ వచ్చాయి. అండ్ ఇన్ బిట్వీన్ మనం ఏదైనా పెయింటింగ్ చేయించుకోవచ్చు, లేదా కచ్ వర్క్ చేయించుకోవచ్చు, ఏదైనా స్టిచ్ చేయించుకోవాలి అనుకున్న వాళ్ళు అలాంటి స్టిచ్చింగ్స్ లేదా పెయింటింగ్స్ అలాంటివి చేయించుకోవచ్చు అనమాట. అదర్వైజ్ అలా కూడా వదిలేసేయచ్చు, చాలా బాగుంటుంది. కూడా అదే విధంగా ఉంది కూడా.
మొత్తం
ఇది వచ్చి మెరూన్ అండ్ గోల్డ్.
అవును.
ఓ చూస్తున్నారు కదా, సిల్క్ మార్క్ కూడా ఉంది దీనిపైన. చాలా క్యూట్ బార్డర్స్ తోటి మంచి కలెక్షన్ తో ఉన్నాయండి. సో మనకి ఈ పండగలకి, రాబోయే పండగలకి ఆ లేదా ఎవరికైనా పెట్టాలనుకున్నా పెళ్లిళ్ళు వస్తూ ఉంటాయి, పెళ్లిళ్ళ సీజన్ ఉంటుంది. సో అలాంటి వాళ్ళకి పెట్టే శారీస్ కానీ లేదా పెళ్లి కూతుర్లకు కానీ ఇలా ఎవరికైనా కానీ చాలా చక్కగా ఆ మంచిగా ఉంటాయి అన్నమాట ఈ శారీస్ అయితే. చాలా మంచి ఆ ఏమంటారు క్వాలిటీ చాలా బాగుంది. And first of all prices అయితే I swear చాలా చాలా బాగున్నాయి. ప్రైజెస్ చాలా reasonable and affordable to everyone అన్నమాట. అంత చక్కగా ఉన్నాయి. సో లేట్ చేయకుండా మన WOWMOM Telugu YouTube channel viewers అందరూ కూడా చక్కగా ఈ వీరిని అప్రోచ్ అయ్యి మనకి చాలా దగ్గరలో ఉంది. అడ్రస్ అది కూడా నేను స్క్రోలింగ్ లో ఇస్తాను అండ్ ఫోన్ నెంబర్ కూడా ఇస్తాను. మీకు ఏదైనా శారీస్ కనుక నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీసుకుని వాళ్ళకి ఫోన్ చేసి ప్రీ ఆర్డర్ కూడా చేసుకోవచ్చు. డార్క్ గ్రీన్ తోటి వచ్చింది కదా మెరూన్.
ఇది అవునండి.
ఇదేంటి?
ఇది వచ్చేసి ధర్మవరం అండి.
ధర్మవరం. ఓకే
ఇది కూడా అంతే ధర్మవరము. డైరెక్ట్ ఏదైనా కానీ నేను డైరెక్ట్ వీవర్స్ దగ్గర విజిట్ అయ్యి నాకు నచ్చితే నేను కలర్ కాంబినేషన్ ఇలా, ఇది ధర్మవరం థ్రెడ్ అండి, సిల్క్ థ్రెడ్.
ఓకే
లైక్ మనకి ఏ కలర్ కాంబినేషన్ ఏదైనా కావాలి అంటే కూడా దీన్ని ఇలా మనకి చేయించడం అనమాట. Just direct weaving.
okay
తర్వాత ఇది వచ్చేసి డైరెక్ట్ నేనే ఇలా నాకు పికాక్స్ లో కావాలి, తర్వాత డక్స్ లో కావాలి అంటే మనకి అలా వచ్చే వస్తుంది అనమాట.
okay yeah okay so ఇది చూస్తున్నారు కదా, కాపర్ అండ్ బ్రాంజ్ బార్డర్ తోటి వచ్చింది. అండ్ బూటీస్ వచ్చేసి గోల్డ్ బూటీస్ అన్నమాట. స్వాన్ అండ్ రోజ్ లాగా వచ్చింది. Swan and water, yeah water తోటి వచ్చింది.
yeah
అండ్ ఇది అంతా కూడా పళ్ళు వచ్చేసి బ్రాంజ్ లో వచ్చింది, గోల్డ్ వీవింగ్ తో వచ్చింది అనమాట. చాలా చాలా బాగుంది. అండ్ డార్క్ గ్రీన్ వచ్చేసి బాటిల్ గ్రీన్ ఎప్పుడైనా చాలా చాలా బాగుంటుంది కదా, అసలు కడితే చాలా బాగుంటుంది, అదిరిపోతుంది.
అవునండి.
సో ధర్మవరం పట్టు ఇవి ఏ ప్రైసెస్ లో ఉన్నాయి గౌతమి?
ఇది ఎయిట్ నైన్ థౌజండ్ లోపల ఉన్నాయండి.
ఓకే,
Eight thousand two hundred price వచ్చేసి దీనిది నైన్ థౌజండ్ వరకు ఉన్నాయన్నమాట.
సో ఇలా ఉన్నాయి.
రీసెంట్గా సేల్ అయిపోయాయి.
కనకాంబరం కలర్ అంటారు చూడండి, ఆ కలర్ లో వచ్చింది అనమాట ఇది. అండ్ రెడ్ బార్డర్ తోటి వచ్చింది. బార్డర్ అంతా కూడా స్వాన్స్ వచ్చాయి అండ్ మధ్యలో బూటీస్ తోటి. సో ధర్మవరం సిల్క్.
అవునండి.
ఇది కూడా చాలా బాగుంటుంది కదా అసలు మన కలర్ ని ఎలివేట్ చేస్తుంది అనమాట. మనం ఎవరు వేసుకున్నా గానీ ఆ కలర్ అసలు ఎలివేట్ అయిపోతుంది అనమాట. అంత బాగుంటుంది ఈ కలర్ కాంబినేషన్, చాలా బాగుంది. ఇవి ఏం శారీస్?
ఇవి వచ్చేసి మదురైలో మనం ఇందాక కాటన్ చూసాం కదండి, ఫ్యాన్సీ కాటన్ అనేసి.
యా,
దీంట్లో మదురైలో puresilk అండి మనకి.
అచ్చా అచ్చా, ఓకే.
యా, ఇది కూడా అంతే, మనం కలర్ కాంబినేషన్ థ్రెడ్స్ అలా ఇచ్చేసి నేర్పించిన శారీస్ అన్నమాట. ఇది ఇలా వస్తుంది లోపల అంతా మనకి ఇన్సైడ్ అంతా ఇలా శారీ మొత్తం ఇలా చిన్న చిన్న బూటీస్ లో వచ్చేస్తుంది.
రైట్, ఓకే,
అండ్ మనకి లోపల పళ్ళు పాట అంతా ఇలా వచ్చేస్తుంది అనమాట. వచ్చేసి దీంట్లో వచ్చేసి మనకి ఇదంతా బ్లౌజ్, ఇది pure silk Madurai silk అనమాట ఇది.
okay, Madurai silk.
అవునండి.
Yeah, చాలా బాగున్నాయండి. అండ్ యా, ఇప్పుడు దాకా మనం చూసి, నేను జనరల్ గా ఈ శారీ చూసి పైతానీ పట్టునా అనుకున్నాను, బట్ మదురై సిల్క్ లో కూడా ఇంత హెవీ వర్క్ తో వచ్చిందనమాట, థ్రెడ్డింగ్ వర్క్. చూడండి, ఇది బార్డర్ వచ్చేసి అద్దరిపోయింది. అండ్ ఇదంతా కూడా పీకాక్స్ బూటీస్ వచ్చాయి. సో గౌతమి, మీరు మరి సౌత్ అంతా కవర్ చేసినట్టున్నారు.
యా, ఆల్మోస్ట్ సౌత్ కంచి నుంచి రామేశ్వరం దాకా సౌత్ మొత్తం కవర్ చేశానండి.
ఓకే
దాంట్లో వచ్చేసి మనకి కేరళ కూడా టచ్ అయిపోయింది.
ఓకే, కూడా టచ్
కేరళ శారీస్ అయినా కానీ నేను స్వయంగా వెళ్ళేసి నాకు సాటిస్ఫాక్షన్ అవుతూనే నేను చూసుకొని వీవర్స్ దగ్గర కూర్చొని మాట్లాడి కలర్ కాంబినేషన్ తీసుకొని వీవింగ్ చేయించేసి తీసుకొస్తున్నాను అన్నమాట శారీస్ అన్ని.
ఓకే. ఓ, సో చూస్తున్నారు కదా, అసలు సౌత్ మొత్తం కూడా ఆవిడ పర్సనల్ గా వెళ్ళి చక్కగా అంతా తన ఇష్టం తోటి కస్టమైజ్ చేయించి శారీస్ అన్ని కూడా ప్రతిదీ ఏ టు జెడ్ నేర్చుకుని తను వెళ్ళి చూసుకుని సర్టిఫికెట్ కూడా తీసుకున్నారు, సిల్క్ మార్క్ సర్టిఫికెట్ కూడా. అండ్ దానిలో తను చాలా గ్రౌండ్ వర్క్ చేసి ఈ షోరూమ్ అయితే స్టార్ట్ చేయడం జరిగింది. సో మరి మనకి ప్రై ప్రైజెస్ కూడా చాలా రీజనబుల్ ఉన్నాయండి. అండ్ ప్రతిదీ కూడా పట్టు అంటే చాలా మంది భయపడతారు, పట్టు గురించి తెలియని వాళ్ళు ఏమైనా ఉంటే ఇది పట్టో కాదో, నిజంగా ఇంత వర్తా కాదా అని అనుకుంటూ ఉంటాము. బట్ ఇక్కడ వచ్చేసి మనకి నో డౌట్ అండి, చక్కగా మనం నమ్మకంతో చక్కగా శారీస్ తీసుకోవచ్చు అనమాట. అంత ప్యూర్ పట్టు మనకి handlooms లో దొరుకుతున్నాయి. అండ్ టోటల్ గా సౌత్ అయితే కవర్ అయిపోయింది. అండ్ మనం నెక్స్ట్ టైం వచ్చినప్పుడు నార్త్ కూడా కవర్ చేసేద్దాం, ఓకేనా?
యా షూర్ అండి.
చాలా బాగుంది. సో ఇది pink and navy blue, oh red, wow, చాలా rare red and navy blue combination, చాలా రేర్ కలర్ ఇది.
red colour వచ్చేసిందండి.
యా, దీని ప్రైస్ వచ్చేసి వీటిలో మనకి డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ప్రైజెస్ ఉన్నాయండి. ఫైవ్ థౌసండ్ త్రీ హండ్రెడ్ నుంచి సెవెన్ థౌసండ్ వరకు ఉన్నాయి దీంట్లో శారీస్ బట్టి ప్రైజెస్.
ఓకే.
అదే.
సో ఆ వీవింగ్ ని బట్టి, ఆ కలర్ మనకి ఆ శారీ ప్యాటర్న్స్ ని బట్టి మనకి డిఫరెంట్ ప్రైజెస్ ఉన్నాయి. దీనిలో ఫైవ్ నుంచి స్టార్ట్ అవుతాయి. సో ఈ శారీస్
ఇది వచ్చేసి బనారస్ అండి.
ఓ
బనారస్ లో హెవీ వేర్ అన్నమాట. మనకి పెళ్లి కూతుళ్ళకి, పెళ్లిళ్ళలో పెట్టుడికి, అమ్మాయిలకి లైట్ వెయిట్ లో, తర్వాత హెవీ లుక్ లో ఉండడానికి బనారస్ అండి ఇది.
ఓకే.
బనారస్ లో టిష్యూ అన్నమాట ఇది.
ఓ
ప్యూర్ బనారస్ అండి ఇది కూడా. డైరెక్ట్ వెళ్ళి తీసుకునే శారీస్ ఇది కూడా అంతే.
ఓకే.
లైక్ దీంట్లో వచ్చేసి గోల్డ్ కాంబినేషన్ లో అలా వస్తుంది, సిల్వర్ కాంబినేషన్ లో వస్తుంది.
గోల్డ్ అండ్ కొంచెం మధ్యలో సిల్వర్ కాంబినేషన్ కూడా ఉంది.
ఇక్కడ చూస్తే మీరు ప- పల్లకిలో వెళ్ళినట్టు ఉంటుంది అనమాట మీకు.
యా, ఎస్, పల్లకీలు ఉన్నాయి,
ఆ,
చాలా బాగున్నాయి. అండ్ ముందు సూతింగ్ గా ఉన్నాయి కలర్స్, చాలా బాగున్నాయి అసలు. కళ్ళకి మరీ బ్రైట్ గా కొట్టొచ్చినట్టుగా కాకుండా చాలా పీస్ఫుల్ కలర్స్ ఉన్నాయి అన్నమాట.
లేదు.
చాలా చాలా బాగున్నాయి. ఎస్,
ఏంటంటే కొంచెం యాంటిక్ లుక్ లో ఉన్నాయి మొత్తము.
టూ సైడ్ బార్డర్ వచ్చింది.
అవునండి, టూ సైడ్ బార్డర్ వచ్చింది.
ఓకే. సో ఇది ఎంత పళ్ళు?
అవును, పళ్ళు
ఓకే, బ్లౌజ్ ఉంటుందా?
విత్ బ్లౌజ్ ఉంటుంది. ఇది బ్లౌజ్ వచ్చింది. బ్లౌజ్ వచ్చేసి ఇదంతా బార్డర్ వచ్చింది.
అచ్చా, బార్డర్ వచ్చేసింది.
హా,
ఓకే, మధ్య మధ్యలో ఇలా బూటీస్ వచ్చాయి.
బూటాస్ వచ్చాయి. వింటేజ్ లుక్ లో ఉంటుంది ఇది. మనకి twenty years thirty years back ఎలా ఉండేవో ఆ శారీస్ అన్నమాట.
బ్యాక్ వెళ్ళినట్టు చాలా బాగుంది అసలు, నిజంగా మస్తు ఉందండి ఈ శారీ. చూసారా ఎంత బాగుందంటే అంత బాగుంది. అండ్ దీని ప్రైసెస్ ఎలా ఉన్నాయి గౌరీ?
ఇవి వచ్చేసి మనకి ట్వెల్వ్ థౌజండ్ నుంచి థర్టీన్ థౌజండ్ ఆ మధ్యలో ఉన్నాయండి ఇవి.
Okay, twelve to thirteen thousand లో ఉంది ఇది ప్యూర్ బనారస్.
యా.
చాలా బాగున్నాయండి. అండ్ లైట్ వెయిట్ ఉంది చాలా. అండ్ బనారస్ వచ్చేసి ఇది వరకు అయితే బనారస్ బార్డరే చాలా హెవీగా ఉండేది, బట్ ఇప్పుడు చాలా థ్రెడింగ్ అది కూడా కౌంట్స్ ఏమో తగ్గిస్తూ ఉంటారు అనమాట. సో దాని వల్ల మనకి ఈ బార్డర్స్ అవి లైట్ వెయిట్ లో వస్తూ ఉంటాయి. సో అందుకే శారీ చాలా లైట్ వెయిట్ ఉంది. అండ్ చూస్తున్నారు కదా, చాలా బాగుంది.
ఇవన్నీ బనారస్ లోనే కలర్ లైక్ వేరే వేరే కలర్ కాంబినేషన్ లో తర్వాత ఎలా ఉంటుంది.
ఓకే.
ఇది వచ్చేసి బనారస్ లోనే మనకి టిష్యూలో వస్తుంది అనమాట. కొంచెం సాఫ్ట్ లుక్ లో వచ్చేస్తుంది. ఇదంటే ఏంటంటే ఈజీ వేర్ ఉంటుంది. లోపల మీరు ఇన్సైడ్ చూస్తే వేరే కలర్ వచ్చింది అనమాట.
వావ్,
అంటే ఇది వచ్చేసి మనకి ఇది బ్లౌజ్ అండి ఇది.
బ్లౌజా?
యా, ఇలా డిజైన్ బ్లౌజ్ కూడా వేరే కలర్ లో వచ్చింది అనమాట మనకి.
ఓకే.
శారీ మొత్తం ఇలా వస్తుంది, పళ్ళు ఇదంతా ఇలా వస్తుంది అనమాట.
సో పళ్ళు ఇలా వచ్చింది. అండ్ బ్లౌజ్ వచ్చేసి ఈ నావీ బ్లూ కాంబినేషన్ లో ఉందన్నమాట. ఎంత స్మూత్ గా ఉంది బట్ట.
యా, దీంట్లో కావాలంటే నా దగ్గర కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి, పిక్స్ ఉన్నాయి.
ఆహా, okay, right,
ఎవరికైనా కావాలంటే నేను పర్సనల్గా నాకు కాల్ చేసినా, message చేసినా నేను దాంట్లో కలర్ కాంబినేషన్ పెడుతూ ఉంటాను.
okay, right,
దీని ప్రైస్ వచ్చేసి మనకి థర్టీన్ థౌసండ్ ఉందండి, ట్వెల్వ్ థౌసండ్ నైన్ హండ్రెడ్ ఉంది.
oh okay, yeah
మనకి టెన్ పర్సెంట్ ఆటోమేటిక్ డిస్కౌంట్ వచ్చేస్తుంది. అది మీ ఛానల్ మన ఛానల్ త్రూ మనకి దానికోసం డిస్కౌంట్ ఇస్తాను.
ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్ ఉంది. మన ఛానల్ తరపున చూసి ఎవరైనా స్క్రీన్ షాట్ తీసుకొని మీకు కావాల్సిన శారీ కనుక కావాలి అనుకుంటే వాళ్ళు మనకి మన ఛానల్ తరపున వెళ్ళే వాళ్ళకి ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్ కూడా ఉంది. సో ఈ బనారస్ పట్టు కూడా చాలా బాగుందండి, అసలు పేస్టల్ కలర్స్ లో అదిరిపోయేలా ఉంది. అండ్ దీనిలో వీళ్ళ దగ్గర చాలా కలర్ కాంబినేషన్స్ కూడా ఉన్నాయట. సో అవన్నీ కూడా మీకు కావాలి అనుకుంటే కనుక చక్కగా వాళ్ళకి కాల్ చేసి మీరు ఆర్డర్ ప్రీ ఆర్డర్ చేసుకుని బుక్ చేసేసుకోవచ్చు. ఇది జాముని కలర్ ఉంది.
అవునండి, జామున్ వచ్చేసి ఏంటంటే కొంచెం హెవీ వేర్, బ్రైడల్ వేర్ అన్నమాట.
Okay
అమ్మ దగ్గర నా థర్టీ సిక్స్ ఇయర్స్ బ్యాక్ మా మమ్మీ దగ్గర ఉందన్నమాట.
okay
mummy తర్వాత అత్తయ్య వాళ్ళు వేర్ చేసుకునే శారీస్ అన్నమాట ఇది. దీంట్లో ఇది వచ్చేసి ప్యూర్ బనారస్ హెవీ వేర్ అన్నమాట, బ్రైడల్ వేర్.
okay
ఇది వచ్చేసి మొత్తం సిల్వర్ జెరీ ఉంటుంది. ఇదంతా మనకి జెరీ అంటే ఏదో లైక్ సిల్వర్ అని కాదు, ఇదంతా కూడా ఇది కూడా థ్రెడ్డింగ్ అన్నమాట, Silver threading వస్తుంది ఇది.
okay. సో చాలా హెవీగా ఉంది. పళ్ళు వచ్చేసి చూస్తున్నారు కదా ఎంత హెవీగా ఉందంటే రిచ్ లుక్ ఉందన్నమాట. మన పాత కాలం వాళ్ళు చాలా హెవీగా ఉండేవి ఇలాంటి శారీస్, వాళ్ళు చక్కగా వేర్ చేసేవాళ్ళు. అండ్ అలాంటి శారీస్ మళ్ళీ ఇప్పుడు జనరేషన్ కూడా మళ్ళీ అడుగుతున్నారు, అందుకని తెప్పించారనమాట వీళ్ళు. చాలా చాలా బాగుంది. అండ్ బనారస్ లోనే ఇది ఒక ప్యాటర్న్ అన్నమాట. సో ఇవి ఏ ప్రైసెస్ లో ఉన్నాయి?
ఇది వచ్చేసి సెవెంటీన్ థౌజండ్ అండి.
ఓ
కలర్స్ దీంట్లో కూడా కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి, నాతో పిక్స్ ఉన్నాయి. మీకు ఎవరికైనా కావాలి అంటే నేను దీంట్లో పే నాకు ఇది కావాలి అనేసి అంటే నేను దీంట్లో పిక్స్ పంపిస్తూ ఉంటాను.
రైట్, ఓకే,
ప్యూర్ అండి ఇది కూడా. ఏంటంటే నా దగ్గర సిల్క్ మార్క్ సర్టిఫికేట్ ఉంది. ఇది వచ్చేసి బ్లౌజ్, ఇది మనకి లోపల బ్లౌజ్ అంతా ఇలా వస్తుంది అనమాట.
అచ్చా అచ్చా.
శారీ వచ్చేసి ఇలా వస్తుంది, ఇది పళ్ళు వస్తుంది.
పింక్ అండ్ రెడ్ కాంబినేషన్ లో ఒక కలనేత ఉందన్నమాట ఈ శారీ అంతా కూడా. చూస్తున్నారు కదా, టూ షేడ్స్ మనకి కనిపిస్తున్నాయి. అండ్ పళ్ళు వచ్చేసి కంప్లీట్ గా సిల్వర్ జరీతో వచ్చింది వీవింగ్. అండ్ ఇలా టూ సైడ్ బార్డర్స్.
ఇది వచ్చేసి కంచి అండి. కంచిలో బ్రైడల్ వేర్ బ్రైడల్ వేర్ అనమాట.
ఓకే,
మనకి పెళ్ళిళ్ళకి, పెట్టుపోతులకి, అమ్మాయిలకి, పెళ్లి కూతుళ్ళకి ఇప్పుడు హెవీ వేర్ కాకుండా కొంచెం లైట్ వేర్ కావాలి, తర్వాత నైట్ టైంలో వేర్ చేసుకోవడానికి ఎలా కావాలి అంటే ఇది చేయించాను అనమాట.
అవును.
ఇది బ్రైడల్ వేర్, ఇది వచ్చేసి అవునండి, ప్యూర్ కంచి పట్టు.
సో బ్రైడల్ వేర్ పట్టు శారీస్, కంచి పట్టు అన్నమాట ఇది, ప్యూర్ కంచి.
అవునండి,
సో రాబోయే పెళ్లిళ్ళ సీజన్ కాబట్టి చక్కగా చూస్ చేసుకోవచ్చు. అండ్ మంచి కలెక్షన్ ఉంది కాబట్టి మనం ఎక్కువ ఎక్కడెక్కడ వెళ్ళ చూసుకునే బదులు పెద్ద పెద్ద షోరూమ్స్ లో మనకి పట్టు ఏంటి అనేది పట్టులో డూప్లికేట్స్ కూడా చాలా వస్తున్నాయి. సో why not మనం ఇలాంటి ప్లేసెస్ లో అయితే మనకి చాలా క్వాలిటీ ఉన్న పట్టు మనకి దొరుకుతుంది. సో చూస్తున్నారు కదా, ఇది కంచి పట్టు అన్నమాట. సో ఇందులో వెరైటీస్ ఉన్నాయా?
యా ఉన్నాయండి. దీంట్లో వచ్చేసి మనకి లైక్ కలర్ కాంబినేషన్స్ లో ఉన్నాయి, ఇప్పుడు ఫుల్ గా ఉన్నాయి. తర్వాత దీంట్లో వచ్చేసి మనకి చెక్స్ లో వచ్చేస్తుంది, బాక్సెస్ లాగా ఇలా వచ్చి వస్తుంది అనమాట.
ఓకే,
అన్ని స్మాల్ బార్డర్స్ అనమాట, హెవీగా ఉండకుండా బిగ్ బార్డర్స్ ఉండకుండా స్మాల్ బార్డర్స్ వస్తున్నాయి.
అదే అదే. సో ఇలా చెక్స్ వచ్చాయి బాక్సెస్ లా.
ఇలా చెక్స్ వచ్చేసాయి. దీని వచ్చేసి మీకు ఏ శారీ కావాలన్నా లైక్ ఇలా చూడండి, ఇది వచ్చేసి కోర కోరవై పట్టు, ఇది కూడా పట్టునే అనమాట. మీకు ఏ శారీ ఎవరికైనా కావాలి అన్నా కూడా నేను రెడీ టు వేర్ కూడా చేయిస్తాం అనమాట. మా దగ్గర వచ్చేసి ఇది కూడా కంచినే అనమాట.
ఓకే. ఓ
శారీ వచ్చేసి ఇప్పుడు ఇలా మీకు టాజిల్స్ కావాలన్నా కూడా వేసి వేస్తాము.
ఓకే.
తర్వాత మొత్తం వేసుకోవడానికి డైరెక్ట్ కట్టుకోవడానికి మేము పెడతాం
టాజిల్స్ కాకుండా వేరే డిఫరెంట్ బార్డర్స్ కూడా పెడుతున్నారు కదా గౌతమి, అలాంటివి కూడా చేస్తారా?
పెడతారండి, different borders పెడతారు.
Okay
తర్వాత ఈ ప్లేస్లలో మనకి తంజావూరు పెయింటింగ్స్ కూడా వేసుకోవచ్చు అనమాట.
okay
పెయింటింగ్స్ కూడా మనం చేయించుకోవచ్చు. బార్డర్ వచ్చింది అంటే లైక్ టాజిల్స్ కావాలంటే వేస్తాము.
right
ఎనీ వేర్ ఏం కావాలన్నా నేను చేయిస్తాను అనమాట.
okay.
మొత్తం మీకు రెడీ టు వేర్ చేసిస్తాను.
So ఇంటర్నేషనల్ మనకి కొరియర్ కూడా ఉంది.
ఒక అవునండి.
సో అక్కడి నుంచి ఆర్డర్స్ వచ్చినా కానీ వాళ్ళకి రెడీ టు వేర్ అనమాట. బ్లౌజెస్ అవి కూడా వాళ్ళు డిజైన్ చేయించుకోవచ్చు, కస్టమైజ్డ్ డిజైనింగ్ అవన్నీ చేయించుకొని కంప్లీట్ గా అంతా రెడీ చేసి పంపిస్తారనమాట షిప్పింగ్ అనేది. సో అలాంటి ఆఫర్స్ కూడా ఇక్కడ ఉన్నాయి. సో
మాతో వచ్చేసి మగ్గం వర్క్ కూడా ఉంది, మగ్గం వర్క్ చేయిస్తాము. తర్వాత పెయింటింగ్స్ కూడా ఉంది, శారీస్ పైన పెయింటింగ్స్ అలా ఉంది అనమాట.
ఓకే
ఎనీథింగ్ ఏది కావాలన్నా మనకి మా దగ్గర డిజైన్స్ ఉన్నాయి అనమాట. ఫొటోస్ ఉన్నాయి, డిజైన్స్ ఉన్నాయి.
రైట్
మీరు శారీ పిక్ చేసుకుంటే దానికి ఏం కావాలో నేను కలర్ కాంబినేషన్ అయినా కానీ మీరు ఇచ్చినా లేదు మమ్మల్ని చేయమన్నా కూడా మేము చేసేసి ఇస్తాము.
ఓకే
దీంట్లో వచ్చేసి మీకు బార్డర్ కూడా వచ్చేస్తుంది ఈ మధ్య కాలంలో, బార్డర్ కూడా వేయించేసి ఇస్తామన్నమాట శారీస్.
okay right. So ఇక్కడ చూస్తున్నారు కదా, బ్లౌజ్ వచ్చేసి మనకి ఇలాగా మగ్గం వర్క్ ఉందన్నమాట. సో మగ్గం వర్క్ తోటి మీకు పెయింటింగ్స్ కానీ తాంజోర్ పెయింటింగ్ వర్క్ కానీ ఏదైనా మీరు ఏది అడిగినా కానీ వాళ్ళు చేయించి ఇస్తారు మీకు.
ఓకే,
సో ఇవి ప్రైసెస్ ఇలా ఉన్నాయి కంచిపట్టు.
ఇవి nine thousand to ten thousand మధ్యలో ఉన్నాయండి.
ఓకే రైట్. అండ్ దీనిలో వెరైటీనా ఇది?
దీంట్లో కంచిలో కొంచెం ఇది హెవీ వేర్ ఉంది కదా, దీంట్లో వచ్చేసి లైట్ వెయిట్ అండి.
ఓకే.
లైట్ వెయిట్ ఇవి కంచిలోనే, కంచి లైట్ వెయిట్ సిల్క్ అనమాట ఇది.
ఓ సో ఇలా వచ్చు.
ఇది వింటేజ్ లుక్ లో అలా ఉంటుంది.
ఏంటంటే ఇది ఓల్డ్ లుక్ అండి ఇది. లైక్ ఈ మధ్య కాలంలో ఇప్పుడు రీసెంట్ గా కావాలంటే ఇది అన్నమాట.
సో బార్డర్ చూసారా ఎంత బాగుందో. చిన్నప్పుడు చిన్నపిల్లలకి పట్టు లంగాలు వేస్తే ఎలా ఉంటాయి, ఆ పట్టు లంగాలకి వాటికి ఇలాంటి బార్డర్స్ వేసేవాళ్ళు.
చిన్న సింగిల్ బార్డర్. అవునండి.
చాలా బాగుంది. సో పళ్ళు వచ్చేసి ఇలా ఉంది, గోల్డ్ థ్రెడింగ్ అన్నమాట, గోల్డ్ తోటి వచ్చింది పళ్ళు అంతా కూడా. అండ్ బ్లౌజ్ సేమ్ ఇలాగే.
అవునండి, బ్లౌజ్ వచ్చేసి ఇది అన్నమాట.
Yeah okay right.
శారీ ఇది బ్లౌజ్.
So light weight పట్టు ఇది.
అవును,
సో ఇవి ఎలా ఉన్నాయి ప్రైసెస్?
ఇది వచ్చేసి eight thousand nine thousand change లో ఉన్నాయండి.
eight thousand. మంచి కలెక్షన్ ఉందండి. లైట్ వెయిట్ పట్టులో కూడా మనకి ఇలా డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ లో కనిపిస్తున్నాయి చూడండి. ఇలా పింక్, పర్పుల్ బార్డర్ తోటి అండ్ లైట్ గ్రీన్ తోటి అండ్ ఇలా శాండల్ కలర్, ఇలా చక్కగా మంచి మంచి లైట్ వెయిట్ కంచి పట్టు ఉంది. సో ఇవి కూడా మనకి అవైలబుల్ ఉన్నాయి.
All India.
ఇదని అదని కాదు, అసలు మనకి ఆల్ ఓవర్ ఇండియాలో ఉన్న ప్రతి హ్యాండ్లూమ్ కూడా వీళ్ళ దగ్గర శ్రీ గోపుర handlooms లో అయితే మనకి దొరుకుతూ ఉంటాయి అన్నమాట. దీని ఈ శ్రీ గోపుర వాళ్ళ హ్యాండ్లూమ్స్ ఫోన్ నెంబర్ నేను స్క్రోలింగ్ లో ఇస్తాను, అలాగే అడ్రస్ కూడా నేను డిస్క్రిప్షన్ లో పిన్ చేస్తాను. ఎవరికి కావాలన్నా తప్పకుండా ఆర్డర్ చేయొచ్చు. మన స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇప్పుడు మేము చూపించిన ఈ కలర్స్ లో కూడా మీకు ఏదైనా పర్టికులర్ గా నచ్చింది అనుకుంటే అవి సింగిల్ పీసెస్ ఉంటాయి కాబట్టి వాటిని మీరు వెంటనే గ్రాబ్ చేసుకోవాలి అనుకుంటే వెంటనే స్క్రీన్ షాట్ తీసుకుని వాళ్ళని కాంటాక్ట్ చేయొచ్చు. అండ్ మర్చిపోవద్దు, మన WOWMOM ఛానల్ నుంచి మన ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్ కూడా ఉంది.